ఓకే నీకు ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తెనాలి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ తెనాలి ఇస్ ద ఇన్ఛార్జ్ పర్సన్ ఫర్ యూ వాళ్ళ కింద డీఈలు ఉన్నారు ఏఈలు ఉన్నారు వాళ్ళ పని చేస్తూ ఉన్నారు చూస్తూ ఉన్నారు డోంట్ లీవ్ ఇట్ టు దమ్జెల్స్ ఓకే కంప్లీట్ టాప్ టు బాటమ్ పంట కాలు వాళ్ళ నుంచి వచ్చి ఉప్పు ట్రైన్కి ఎండ్ అయ్యి నిజాంపట్నం ఎండ్ అయ్యేదాకా ఈ బేమూర్ కొల్లూరు బట్టిప్రోలు రేపల్లె నిజాంపట్నం తహసీల్దార్ యూ హ్యావ్ టు పర్సనలీ గో త్రూ దిస్ మ్యాప్స్ ఓకే నెక్స్ట్ నెక్స్ట్ మనకు కింద సౌత్కి వస్తే నల్లమాడ డ్రైన్ సో నల్లమాడ వాగు అంటాము ఇది పైన పల్నాడు గుంటూరు నుంచి వచ్చిన మొత్తం నీళ్లు ఇందులో వస్తుంది చాలా విడల పైన వి విల్ నాట్ టేక్ ఎనీ కైండ్ ఆఫ్ రిస్క్ ఈ నుంచి బాపట్ల పైన అక్కడ ఒక చోట మనకు లాక్ ఉంది మళ్ళీ ఆ వాగు నుంచి లిఫ్టెడ్ టు ఇరిగేషన్ కెనాల్స్ మొత్తం అవి కూడా లిఫ్ట్ అయి ఉండాలి క్లోజ్ చేసి ఉండాలి కింద నీళ్లు వదులుతూ ఉండాలి ఇది కర్లపాలెం మండలంలో ఉంది బాపట్ల మండలంలో ఉంది సో ఆర్డివో బాపట్ల ఇస్ ఇట్ క్లియర్ అమ్మా ఆర్డిఓ బాపట్ల గ్లోరీ గారు సార్

చూసుకుంటారు యూ విల్ గో త్రూ ఫుల్ డీటెయిల్స్ ఆ వాగు డౌన్ స్ట్రీమ్ ఉన్న అన్ని గ్రామాలు ఆనుకొని ఉన్న హ్యాబిటేషన్స్ ఎవ్రీథింగ్ షుడ్ బి షిఫ్టెడ్ ఓకే నేను కింద ఇది ఇంకోలు కారం చేడు చీరాల వేటపాలె చినగంజం ఇది నీసరా హై అలర్ట్ ఆల్రెడీ పల్నాడులో వర్షం అనేది బాగా కొరుస్తుంది ఆడియో చిరాల క్లియర్ కదా మీరు ఐఎమ్ నాట్ హ్యాపీ